Hi అండి, నా స్టైల్లో ఉగ్గాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులో పొట్టు మినపప్పు, జీలకర్ర వేసుకొని బాగా వేగనివ్వాలి. తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న టమోటా ముక్కలు వేసుకొని బాగా వేగనివ్వాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. బాగా మగ్గిన తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. బొరుగులు తీసుకొని వాటర్లో వేసుకొని వన్ మినిట్ అలా ఉంచినాక ఆ బొరుగుల్ని గట్టిగా వాటర్ పోయే వరకు పిండేసుకొని వేరొక గిన్నెలో తీసుకోవాలి. అలా తీసుకున్న బొరుగుల్ని తాలింపు పెట్టుకున్నాం కదా, దాంట్లో వేసి మొత్తం కలిసే వరకు కలుపుకోవాలి. పసుపు కూడా కొంచెం వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఉగ్గానీలోకి నేనైతే వేరుశనగ పప్పుల పొడుము రెడీ చేసి పెట్టుకున్నాను. వేరుశనగ పప్పుల పొడుము వేసుకొని కలుపుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. Please like, share, subscribe my channel. Thank you for watching.